Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నేను చిన్న చిన్న పీసెస్ కింద కొంచెం కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు మనం మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాము. కొంచెం కారం వేసుకోండి, నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోండి అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. నెక్స్ట్ కొంచెం రెడ్ కలర్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నెక్స్ట్ ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ప్రీహీట్ చేసిన ఆయిల్లోకి మనం వీటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము. సో ఇది టూ సైడ్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లోకి మనం ఆయిల్ ఏదైతే మనం చికెన్ని కుక్ చేశానో ఆ ఆయిల్ని కొంచెం వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, క్యాప్సికమ్ అండ్ క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ని తురిమేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు 2 ఎగ్స్ని నేను బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. సో ఒకసారి ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కారం వేసుకోండి, కొంచెం ఉప్పు, మీకు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోకి నేను కొంచెం నల్ల మిరియాల పొడి కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చికెన్ పీసెస్ని పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ చికెన్ పీసెస్ని మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నెక్స్ట్ నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ కొంచెం టేస్ట్ చూసుకుని మీరు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి కొంచెం నేను టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను, ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే. అండ్ సోయా సాస్ కూడా వేసుకోండి, ఎక్కువ కాదు కొంచెమే ఇది కూడా. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీ దగ్గర కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి, అంతే. ఎంతో ఈజీగా మనం చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.